Welcome to A1 media. Kadapa జిల్లా బి. కోడూరు మండలం ఐత్రంపేట గ్రామానికి చెందిన కొండ విజయ తనకు జరుగుతున్న అన్యాయంపై కన్నీట పర్వతమయ్యారు. మున్నెల్లి గ్రామంలోని సర్వే నంబర్ 1641-6లో గల 3 ఎకరాల భూమిని తన భర్త మరణం తర్వాత రెవెన్యూ అధికారులు ఆన్లైన్ తన పేరుతో నమోదు చేశారని ఆమె తెలిపారు. అయితే ఈ భూమిని ఏ విధంగా అయినా దక్కించుకోవాలని చూస్తున్న బావ కొండ ఓబుల్ రెడ్డి తన వద్ద భూమి పాస్బుక్లను ఉంచుకొని రాజకీయ బలం లేని తనను భూమి దగ్గరకు రానివ్వకుండా వేధిస్తున్నాడని ఆమె ఆరోపించారు. తన కుమారునికి ఈ ఆస్తి చేరుకోకుండా కుట్రలు జరుగుతున్నాయని, భూమి దగ్గరకు పెద్ద మనిషితో వెళ్ళినప్పుడు కొండ ఓబుల్రెడ్డి, అతని భార్య మరికొందరు బూతు మాటలతో దూషించి దాడికి పాల్పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తనపై కట్టెలతో దాడి చేయడానికి ప్రయత్నించారని, ప్రాణభయం ఉందని ఆమె తెలిపారు. ఎవరిని ఆశ్రయించాలో తెలియక మీడియా ముందుకు వచ్చానని, అధికారులు మరియు ప్రభుత్వం తన సమస్యను పరిష్కరించి తన కుమారునికి హక్కుగా చెందాల్సిన భూమిని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. న్యాయం జరిగించకపోతే ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదని, ఆ స్థితిలో తన కుమారుడు అనాథ అవుతాడని ఆమె కన్నీటి పర్వతమయ్యారు.
అందరికీ నమస్కారం.
ఈ విషయంపై అధికారులు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరుతున్నారు.
బీకోడు మండలం ఐతంపేట. నా పేరు కొండ విజయ. నా భర్త పేరు కొండ నారాయణ రెడ్డి. 5 ఏండ్ల కిందట నా భర్త చనిపోయిండు. నా భర్త పేరు మీద ఉన్న 4 ఎకరాల 30 సెంట్లు నా పేరు మీద ఆన్లైన్లోకి ఎక్కింది. నాకు ఒక బాబు ఉన్నాడు. నా భూమి లేకొస్తే మా ఆయన వాళ్ళ అన్న కొండ ఓబుల్ రెడ్డి అనే వ్యక్తి, వాళ్ళ భార్య, వాళ్ళ కూతుర్లు అందరు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తము తోటలోకి వస్తే నీకేం హక్కు ఉంది, వీడికి ఎందుకు వస్తున్నావు అని దౌర్జన్యం చేస్తున్నారు నా మీద. మూడేళ్ల నుంచి తిరుగుతున్నాను. పోలీసు వాళ్ళ కాడికి, ఎంఆర్ఓ వాళ్ళ అందరి దగ్గరికి వెళ్తున్నాను. కానీ కుదరలేదు. ఓకేనండి.
సరే, సర్వేలు వచ్చే రాని ఎదుర్కొంటున్నారు.
నా భర్త భూమి నా పేరు మీదకి ఎక్కింది. నేను నా తోటలోకి నేను వస్తే నీకేమి హక్కు ఉంది ఈడ అని వాళ్ళు కొండ ఓబుల్ రెడ్డి అనే మా బావ నా మీదకి, మా బావ వాళ్ళ భార్య వాళ్ళంతా నా మీదకి కొట్టడానికి వస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. నేను ఆడికి పోలీసు వాళ్ళు, ఎస్ఐ అందరూ, విఆర్ఓ అంతా పెద్ద పెద్దోళ్ళ కాడికి పోయినా, పెద్ద మనుషుల కాడికి కూడా పోయినా, వాళ్ళు చెప్పిన మాట బట్టి వాళ్ళ మాటలకు గౌరవం ఇచ్చి నేను 3 ఏళ్ళు ఆగినాను. కానీ ఇవాళ నేను నా తోటలోకి నేను వచ్చాను. సర్వే వాళ్ళందరినీ పిలిపించుకున్నాను, పోలీసు వాళ్ళని పిలిపించుకున్నా, పెద్ద మనుషుల్ని పిలిపించుకున్నా. నా భూమి నాకు ఇవ్వాలా అని కొలత వేయించుకుందామని తీసుకొచ్చాను. పోలీసు వాళ్ళని కూడా వాళ్ళు లెక్క చేయలేదు. నా మీదకి కొట్టడానికి వచ్చినారు, కొట్టినారు కూడా, కర్రలు కూడా అక్కడ ఉన్నాయి.
నా భర్తకు చావుకు కూడా కారణము కొండా ఓబుల్ రెడ్డి, అంటే వాళ్ళ అన్నగారే కారణము. చంపి నాకేం తెలియదు అని చెప్పేసి ఉన్నారు తెలియనట్టు. కానీ జరిగిన దానికి ఏం చేయలేక, నాకు ఎవరు లేక, నేను కూడా ఏం చేయలేక జరిగింది జరిగింది లేని నా బిడ్డ కోసమని నేను ఇంతవరకు ఉన్నాను ఓపిక పట్టుకొని. సరే, నా బిడ్డ కోసమే ఇప్పుడు నా భూమి నాకు నా బిడ్డకు కావాలా అని చెప్పేసి నేను ఇంత దూరం కూడా వస్తున్నాను. వాళ్ళు నాకు మాటలతో నువ్వు 5 పెళ్ళిళ్ళు 5 మందిని చేసుకున్నావు, 6 మందిని చేసుకున్నావు అని చెప్పేసి నన్ను నీకేం హక్కు ఉంది ఇక్కడ అని చెప్పేసి నన్ను ఒక దౌర్జన్యం చేస్తున్నారు, కొడుతున్నారు, నోటికొచ్చినట్టు తిడుతున్నారు నన్ను. పోలీసులను కూడా వాళ్ళు లెక్క చేయడం లేదు. అందువల్ల నేను
నాకు న్యాయం జరగాలి.
ఆపినవా?
నాకు న్యాయం జరగాలి, లేకపోతే నేను.
భూమి
ఓకేనా? నాకు న్యాయం కావాలి, నా బిడ్డకు న్యాయం జరగాలి.
మా మేనమామ కూతురు, మా
న్యాయంగా జరగకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నా తోటలోనే నేను. అందరూ దయచేసి పెద్దోళ్ళంతా నాకు న్యాయం చేసేలాగా కోరుతున్నాను.
ఏం చేస్తారు సార్, వయసులో ఉన్నప్పుడు చేసుకోవాలంటే నా బిడ్డకు కావాలంటాను కదా, నాకు కావాలంటే కొడుకు కొడుకు.
నమస్కారం.